కూడా మీ డాక్టర్స్కి ఒక 3-4 ఏమో
అందుకు వారి సహాయం అలాగే పూలమాలతో చక్కటి మెమంటో బహూకరణ.
ధన్యవాదాలు చేస్తాను. పూర్వం మన కాళీ గారు వచ్చి 5 సంవత్సరాలు కలిసి ఇలా అసోసియేషన్ పెడుతున్నాం అంటే చాలా మంచిది. మీరు అందరూ కలిసి అంటే ఇప్పుడు జనరల్గా లైటింగ్ అసోసియేషన్ కానీ లైటింగ్ కానీ పూర్వం ఉన్నది కానీ ఒక తాటి మీద రన్ అవ్వలేదని లాస్ట్ టైం మా కాళీప్రసాద్ గారు, లాస్ట్ సెక్రటరీ చాలామంది వచ్చి చెప్పారు. కానీ ఇప్పుడు బాగా జరుగుతుంది. దానికి లాస్ట్ టైం కూడా కలిసి చెప్పడం జరిగింది. జనరల్గా లైటింగ్ కానీ సౌండ్ కానీ లేకుంటే ఏ ఫంక్షన్ జరగదు. అందుకని మీ అందరికీ మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
మంచి కార్యక్రమం ఈరోజు చూసిన తర్వాత అనిపించింది. ఎందుకంటే ఎవరి మీద డిపెండ్ అవ్వకుండా, ప్రభుత్వంపై కూడా డిపెండ్ కాకుండా మనకు మనమే ఒక ధైర్యాన్ని ఇచ్చుకోవాలి. అలాంటిది లేకుండా ఈరోజు ఇంతమంది అండర్ వన్ రూఫ్ వచ్చి ఒక సంస్థను ఏర్పాటు చేసుకొని ఒక 5 సంవత్సరాల నుంచి ఇది ఒక మంచి మనోధైర్యం అన్నమాట. ముందు మాకంటూ ఒక సంస్థ ఉంది, ఎప్పుడు ఏం జరిగినా సరే పర్వాలేదు, మాకు అన్యాయం జరగదు అన్న ఒక ధైర్యాన్ని ఇచ్చే ఈ సంస్థకి నిజంగా హ్యాట్సాప్ చెప్పాలన్నమాట ఈరోజు.